ఇంటర్నేషనల్ బైక్ మెకానిక్ డే సందర్భంగా భీమడోలులో మోటార్ సైకిల్ మెకానిక్లు పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. గురువారం భీమడోలు జంక్షన్ శ్రీహరినగర్ వినాయక ఆలయం వద్ద Bhimadolu Vinayaka motor cycle mechanic union సంఘం ఆధ్వర్యంలో బైక్ మెకానిక్ డే సందర్భంగా మొక్కలు నాటారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా సంఘ నాయకులు మాట్లాడుతూ జూలై మూడు ఇంటర్నేషనల్ బైక్ మెకానిక్ డే సందర్భంగా భీమడోల్లో పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని అన్నారు. మెకానిక్లంతా ఐక్యతతో మెలగాలని చెప్పారు. మోటార్ ఫీల్డ్లో రోజురోజుకి మారుతున్న నూతన సాంకేతికతను అందిపుచ్చుకుని పనిచేస్తున్న మోటార్ మెకానిక్లకు ప్రభుత్వం బాసటగా నిలిచి రాయితీ రుణాలు ఇవ్వాలని కోరారు. కార్యక్రమంలో సంఘ అధ్యక్షులు కుమార్ రాజా, ఉపాధ్యక్షులు వేణు, సభ్యులు బుల్లెట్ రవి, గుండుగొలను సత్యబాబు, సర్వేశ్వరరావు, సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత, మెకానికల్ ఐక్యత.
అంతర్జాతీయ మెకానిక్ మోటార్ సైకిల్ మెకానికల్ దినోత్సవం సందర్భంగా మా భీమడోలు మోటార్ సైకిల్ మెకానిక్ యూనియన్ అందరూ కలిసి కేక్ కటింగ్ చేయడం జరిగింది. చేసి మేము అందరం ఒక సభ్యులందరూ ఒక చోట చేరి ఈ వాళ్ళ వినాయక గుడి దగ్గర పూల మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేయగా భీమడోలు ఉన్న మెకానిక్లు ఏంటి, మోటార్ సైకిల్ మెకానిక్ అందరూ అసోసియేషన్ అయ్యి అందరూ ఒక చోట చేరుకొని అందరూ కలిసి ఒక యూనిట్ గా చేరి ఏ సమస్య ఉన్నా ఏమన్నా సరే అందరూ కలిసి చర్చించుకోసం మెకానిక్లు అందరూ ఒక ఐకమత్యంతో ఉండాలని ఆశ- ఆశిస్తున్నాం. ప్రతి- ప్రతి ఏడు ఇలాగే జరుపుకుంటూ మా మెకానిక్ యూనియన్ అభివృద్ధి కోసం కోరుకుంటూ అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాం.
బైక్ మెకానిక్స్ డే దినోత్సవం సందర్భంగా ఈ రోజు మన వినాయకుని గుడి దగ్గర మెకానిక్స్ సోదరులు అందరూ కలిసి ఐక్యతతో పూల మొక్కలు నాటడం జరిగింది. మన మెకానికల్ ఐక్యతగా మన ప్రెసిడెంట్ గారు, మన వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ సకాలంగా కేక్ కట్ చేసి దీపం చేశారు కార్యక్రమం.